సామాజిక సేవే లక్ష్యంగా జాతీయ మానవ హక్కుల కమిటీ పనిచేస్తుందని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మోగుళ్ల భద్రయ్య అన్నారు. నేడు ములుగు జిల్లా కేంద్రంలోని కార్యాలయంలో నిర్వహించిన గత ఇరవై సంవత్సరాలుగా ప్రైవేట్ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం, అవార్డు, ప్రశంసా పత్రాలు అందజేసే కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడుతూ ఎన్హెచ్ఆర్సీ జాతీయ స్థాయిలో పనిచేస్తూ ప్రజలకు ఉత్తమమైన సేవలు అందిస్తుందని తెలిపారు. అనంతరం జిల్లా అధ్యక్షులు పెట్టెం రాజు మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ములుగు జిల్లాలో సుమారు ఇరవై మంది ఉత్తమ సేవలు అందించిన ప్రైవేట్ ఉపాధ్యాయులను గుర్తించి నేడు ఎంఈఓ శ్రీనివాసులు సేవ సన్మానించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర E C member G Sanjeeva, town అధ్యక్షులు కె రవి, అవార్డు గ్రహీతలు ఎన్ మధుసూదనాచారి తదితరులు పాల్గొన్నారు.
మరింత బాధ్యతలు
రాజు, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రైవేటు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నా. ప్రభుత్వాలు కాకుండా మన ఎన్హెచ్ఆర్సి సంస్థ ప్రైవేటు ఉపాధ్యాయులను బెస్ట్ అంటే ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ ఇవ్వడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తున్నా. ఈ యొక్క విషయాన్ని ఎప్పటికీ కొనసాగించవలసిందిగా కోరుతున్నా. ఎన్హెచ్ఆర్సీకి మాత్రము నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఉపాధ్యాయులను ప్రైవేట్ స్కూలు పాఠశాలలో పనిచేస్తూ వృత్తినే ధర్మంగా భావించినటువంటి ఉపాధ్యాయులను గౌరవించాలనే సంకల్పంతో ఈరోజు ముప్పై మూడు జిల్లాల సన్మాన కార్యక్రమం ములుగు జిల్లా నుంచే, మా స్వస్థలమైనటువంటి ములుగు జిల్లా నుంచే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై ఎన్హెచ్ఆర్. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మా పెట్టె రాసారికి ఈ సభాముఖంగా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, నిజంగా ఈరోజు కోసం లాస్ట్ ఇయర్ నుంచే మేము ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు జిల్లా స్థాయిలో ఇవ్వాలి, తర్వాత మన ములుగు జిల్లా నుంచే శ్రీకారం చుట్టి ముప్పై మూడు జిల్లాల కార్యక్రమం చేపట్టాలనే ఒక సదుద్దేశంతో ఇందులో మేము ఫీజులు అనేటివి లేవు, ఏదో దీనికి రాజకీయ దురుద్దేశం కానీ ఇంకే ఉద్దేశాలు కూడా మాకు లేవు. కేవలం గురువుల మేము వచ్చింది కూడా స్కూల్ ఫీల్డ్ నుంచే. ఇవాళ మేము జమీందారు పిల్లలం కాదు, సంపన్నులం కాదు, కేవలం భగవంతుడు ఇచ్చినటువంటి జన్మ, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి పుట్టుక, గురువులు నేర్పినటువంటి విద్య ద్వారానే ఒక కామన్ మ్యాన్గా మేము రాష్ట్ర, జిల్లాలు, జాతీయ స్థాయిలో కూడా ఎంతో కొంత మేము పేరు తెచ్చుకున్నామంటే మాకు మా గురువులు నేర్పిన విద్యనే భావిస్తూ వారికి ఈ సభాముఖంగా ఈ గురు పరంపర పరంగా మాకు చదువు చెప్పిన గురువులను కూడా మీలో మిమ్మల్ని గౌరవించి వాళ్ళని గౌరవించినంత ఫీల్ అవుతున్నామని మేము తెలియజేస్తున్నాం.